హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ నేనైతే మిర్చి బజ్జి చేసుకుంటున్నాను. దీనికి 2 కప్పుల శనగపిండి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఏమేమి వేయాలో వేస్తాను. కొద్దిగా కారం, కొద్దిగా పసుపు, అలాగే సాల్టు, వంట సోడా చిటికెడంత వేయాలి. అలాగే కొద్దిగా వాము కూడా వేయాలి. ఇప్పుడు వీటినన్నీ వేసేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బజ్జి పిండిలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఉండలేకుండా ఇలా పిండిని ఇలా కలిపేసుకోవాలి. చేతి పట్టి కలిపితేనే మంచిగా ఉండలేకుండా కలుస్తుందండి ఈ పిండి అంతా. ఇప్పుడు వీటిని పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు మిరపకాయలని తీసుకొని ఇలా ఒకవైపు కట్ చేసుకొని ఇందులో సాల్ట్ నింపేసుకోవాలండి. కొద్దిగా సాల్ట్ ఇందులో వేసేసుకోవాలి. నేనైతే ఇవన్నీ కట్ చేసుకొని ఇందులో సాల్ట్ వేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని కూడా పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఇప్పుడు వేడైందండి ఆయిల్. ఒకటి రెండు వేసేది కాకుండా
ఆగ్రాని.
ఇప్పుడు ఇందులో ఇలా మిరపకాయల్ని ముంచేసి ఇలా ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలా మీకు ఇష్టం ఉన్నన్ని వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒకవైపు నుంచి మరొక వైపు తిప్పేసుకుంటూ కలర్ మారే వరకు కాల్చుకోవాలి. ఇలా మరొక వైపు తిప్పేసుకుంటూ రెడ్ కలర్ వచ్చే వరకు కాల్చేసుకోవాలి. కలర్ మారినాయండి. వీటిని ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాము. చూడండి, ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇవి మిర్చి బజ్జి చాలా బాగా వచ్చినాయండి. చాలా సింపుల్గా నేను చేసే విధంగా చేసుకోండి. అలాగే మిర్చి బజ్జి ఎంతమందికి ఇష్టమో ఒక లైక్ కొట్టండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, బాయ్.